హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. ఈ రోజు మన వీడియో చాలా లేట్గా రావడం జరుగుతుంది. ఎందుకంటే నాకు అసలు ఈరోజు ఓపిక అనేది లేదు. చాలా ఫీవర్, కోల్డ్ ఉండడం వల్ల నేను మార్నింగ్ చేయలేకపోయాను. ఏదేమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నాకు నిన్న వచ్చిన కాల్స్ గురించి కానీ, నేను అడుగుతున్న ప్రశ్నల గురించి కానీ మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా నాకు చాలా ఫీవర్ ఉంది, అయినా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చేయడం జరుగుతుంది. ఓకే, ఈరోజు అండి మన వీడియోలో kyc గురించి, మన విక్టరీ విత్ యాష్ సంబంధించిన kyc verification గురించి చాలా స్మూత్గా kyc జరుగుతుంది. అది ఏ ఐడి కార్డుతో జరుగుతుంది అనేది క్లియర్గా మనం మాట్లాడుకుందాం, ఇన్డెప్త్గా మాట్లాడుకుందాం. అదేవిధంగా మన నిన్న వచ్చినటువంటి పాపప్ నైన్టీన్ పార్ట్ వన్ గురించి కూడా చాలామంది చాలా సందేహాలు రావడం జరిగింది. వాటి గురించి చాలా అనుమానాలు కూడా ఉండడం జరిగింది. మనం ఒక్కసారి దాన్ని రీక్యాప్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, టాపిక్లకి వెళ్ళే ముందు ఇంకా మనం ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. ఓకే, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తానండి. మన విక్టరీ విత్ యాష్ యాష్ సంబంధించి kyc verification ఆధార్ కార్డు తోటి చాలామందికి రావడం కావడం లేదు. చాలామందికి డిక్లైన్ రావడం జరుగుతుంది. ఒకవేళ వంద మంది ప్రయత్నిస్తే నైంటీ నైన్ నైంటీ ఫైవ్ పర్సెంట్కి ఫెయిల్ రావడం జరుగుతుంది. ఎన్నో అరకొర ఒక ఫైవ్ పర్సెంట్ మందికే kyc సక్సెస్ కావడం జరుగుతుంది. కానీ ఈ డ్రైవింగ్ లైసెన్స్ తోటి మీరు kyc verification చేసినట్టయితే చాలా వరకు హండ్రెడ్ మెంబర్స్ ప్రయత్నిస్తే నైంటీ మెంబర్స్కు సక్సెస్ రావడం జరుగుతుంది డ్రైవింగ్ లైసెన్స్ తోటి. అదే అదేవిధంగా పాస్పోర్ట్ తోటి కూడా చాలా స్మూత్గా వన్ టూ మినిట్స్లో kyc verification complete కావడం జరుగుతుంది. గమనించండి, మన అకౌంట్స్ అన్నీ రిమూవ్ అయ్యే ఛాన్స్ చాలా దగ్గరలో ఉన్నాయి. అందుకని మీరు చాలా క్విక్గా మీరు వెరిఫికేషన్ చేసే ప్రయత్నం చేయండి. మీకు డ్రైవింగ్ లైసెన్స్ తోటి కానీ పాస్పోర్ట్ తోటి కానీ స్మూత్గా కావడం జరుగుతుంది. ఒక్కసారి గమనించండి. ఓకే, ఇక నిన్న వచ్చిన పాప గురించి అండి, అందులో ఉన్న విషయాలను చూసి మన Founders చాలా సందేహాలు, అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. ఏంటంటే మీకు కమిషన్స్ రాకపోవడానికి గల కారణాల గురించి నేను చెప్పబోతున్నాను, మీకు కళ్ళు తెరిపించ తెరిపించబోతున్నాను అని చెప్పడం జరిగింది. ఇన్ని రకాలుగా ఎంత అంతర్జాతీయంగా మనని ఎంతమంది మోసం చేశారు, ఎంతమంది దానికి ప్రభావితం చూపించారు దాని మీద అని చెప్పే ప్రయత్నం చేయబోతున్నానని మన యాష్ ముఫారే చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకు కమిషన్స్ వచ్చినా రాకపోయినా మీ కళ్ళు తెరిపించే ప్రయత్నం నేను చేసే చేస్తానని చెప్పడం జరిగింది. ఏంటంటే ఇది చాలామందికి నచ్చని పదం అయిపోయిందండి. కమిషన్స్ వచ్చినా రాకపోయినా అంటే ఏంటి అంటే రావా ఇవ్వరా అనే సందేహం అనేది మన ఫౌండర్స్లో వచ్చిందండి. దాని గురించి చాలామంది నాకు పర్సనల్ కాల్ చేయడం కానీ, మా సర్కిల్లో ఉన్న మా అండర్లో ఆన్పాసివ్లో మా అండర్లో ఉన్నటువంటి వాళ్ళు, డౌన్లైన్ ఉన్నటువంటి వాళ్ళు కాల్ చేయడం జరిగింది. ఇదేంటి మనకు కమిషన్స్ రావా, యాష్ ముఫారే ఇలా చెప్పారు ఏంటి అని. కానీ దాని గురించి క్లియర్గా క్లుప్తంగా మనకైతే ఎటువంటి సమాచారం లేదు. తను పార్ట్ వన్ అని చెప్పడం కాబట్టి పార్ట్ టూ వచ్చే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కాబట్టి ఆ పార్ట్ టూలో ఏమైనా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తారా అనేది మనం చూడాలి. కానీ అప్పటి వరకు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏంటంటే మనకు గతంలో యాష్ ముఫారే గారు, gusmindharDillon గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ చాలా రకాలుగా చాలా ఇష్యూస్ తోటి మన అమౌంట్ అంటే హోల్డ్ కావడం జరిగింది. దుబాయ్లో హోల్డ్ అయింది. తర్వాత మహమ్మద్ కమల్ గారు ఎత్తుకెళ్ళడం జరిగింది. తను పరారులో ఉండడం జరిగింది. అది రికవర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. తర్వాత చాలా మన యాష్ యాష్ ముఫారే గారు ఏం చెప్పారు ప్రజెంట్ నిన్న చాలా పుకార్లు క్రియేట్ కావడం జరిగింది. చాలా నెలల నుంచి మన కమిషనర్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎవరు మనం సపోర్ట్ చేయకపోయేసరికి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఊహించుకొని కల్పితాలు క్రియేట్ చేయడం, ఖాళీ ప్లేస్లో నింపడం జరిగిందని చెప్పడం జరిగింది. గతంలో వీళ్ళు చెప్పింది అది కూడా నిజం కాదా, లేకపోతే వీళ్ళు ఇంకా వేరే దాచి మనకేదో అబద్ధాలు చెప్పిర్రా అనేది కూడా మన Founders లో రావడం జరిగింది. ఏదేమైనా కానీ మనం పార్ట్ టూ వచ్చేదాకా వెయిట్ చేయాలండి. మేబీ యాష్ ముఫారే గారు చెప్పినట్టుగా రావచ్చు, రాకపోవచ్చు అని చెప్పడం జరిగింది. అది నాకు కూడా నచ్చలేదు. ఎందుకంటే నాకు క్వశ్చన్ రైజ్ అయింది, ఏంటి ఎవరా ఇవ్వకపోయినా పర్లేదు కళ్ళు తెరిపిస్తాం, కళ్ళు తెరిపించాల్సిన అవసరం ఏంటి, ఏమిటి ఆల్రెడీ కళ్ళు తెరిపించి మనం ఏం చేస్తాం? కాకపోతే కొంత కొంతమంది పౌ పర్సన్స్ మన కంపెనీ మీద దాడి చేయడం, మన కంపెనీ ఎదగకుండా చేయడం, తొక్కేయడం జరిగింది. దానివల్ల ఈ కేసులు కావాలని ఏపీయడం జరిగింది అని చెప్పొచ్చు. కానీ మీ కళ్ళు తెరిపి తెరిపించడం జరుగుతుందంటే మనకు కమిషన్స్ వస్తాయా రావా అని చాలామంది ఎదురు చూసుకుంటూ ఉన్నప్పుడు కళ్ళు తెరిపించాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నా. సరే, ఎనీవే వాళ్ళు ఏదైతే చెప్తారో దానికి మనం కట్టుబడి ఉంటాం. అంతకుమించి మనం చేసేది కూడా ఏం లేదు కాబట్టి వాళ్ళు చెప్పింది వినాలి, వాళ్ళు చేయమన్నా చేయాలి. ఓకే, చూద్దామండి పార్ట్ టూలో మనకు యాష్ ముఫారే ఏం చెప్తారో అనేది ఒకసారి చూసుకున్న తర్వాత మనం డిసైడ్ కావచ్చు. ఇప్పటి నుంచి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, ఈ వీడియో ఇంతే ఉందండి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.